ए चीचा, ये टोनी लड़के को पहचानते क्या?
टोनी, उसके बारे में मेरे को नहीं पूछना।
ए अंकुल, चम्माइला।
ఆడు పెద్ద మెంటల్ గాడు సార్, ఆడు గురించి నేను చెప్పా.
ए, ए,
ఏ టోనీ మంచోడయ్యా, అయినా మీలాంటి వాళ్ళకి టోనీ పనికిరాడు.
వీడి గురించి మనం తెలుసుకోవాలి.
వాడికి డబ్బు పిచ్చి సార్, డబ్బు కోసం ఎలాంటి గడ్డైనా తింటాడు.
పదివేలు ఎక్కువ ఉన్నాయి.
ఎవడు సార్ వానికి డబ్బు ఇచ్చన్నది? వాడికి డబ్బు ఇచ్చినా ఓకే, డబ్బు ఇవ్వకపోయినా ఓకే, క్యారెక్టర్ ముఖ్యమంటాడు సార్.
అయ్యో నా డబ్బు కోటి రూపాయలు రా, పైగా డాలర్స్.
నాకు ఇవ్వాల్సిన ఇరవై వేలు ఎందుకు ఇవ్వలేదు?
దాంట్లోంచి తీసుకోవచ్చు కదా.
నాకు కావాల్సింది ఇందులో ఇరవై కాదు బే, నువ్వు ఇవ్వాల్సిన డబ్బు.
ఒక్కోడు ఒక్కోలా చెప్తున్నాడు, అసలు ఎలా ఉంటాడు వాడు?
ఎదురుగా ఎలాంటి వాడున్నా తలదన్నేలా ఉంటాడు.
వాడి బ్లడ్ వాడిలాగే బి నెగిటివ్. వాడి నరాలు నరాలు కావు, హై టెన్షన్ వైర్లు. అందరి గుండె నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటే వాడిది నలభై రెండు సార్లే కొట్టుకుంటుంది. నెపోలియన్ హార్ట్ అంటారు. దానివల్ల హార్ట్ స్ట్రోక్ వాడికి రాదు, వాడి వల్ల ఎదుటోడికి వస్తుంది. వాడి బాడీలో మోస్ట్ డేంజరస్ పార్ట్ కళ్ళు. వాడు ప్రేమగా చూస్తున్నాడు, ఏ చేద్దాం చూస్తున్నాడు ఎవ్వడికీ అర్థం కాదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆర్డినరీగా కనిపించే ఎక్స్ట్రాడినరీ పర్సన్. బాగా కనపడ్డా? బాగున్నాడా? నువ్వేమీ ఆలోచించుకో, టోనీ చాలా మంచోడు, చీమకు కూడా హాని చేయడు.
అమ్మా
Thank you
వద్దు వద్దు, నన్ను కొట్టద్దు. చీమకు కూడా అంచేమంట, మరి నన్ను కొడతావేంటి?
మరి నువ్వు చీమవు కాదు కదరా. చీమకు మాత్రం హాని చేయను.
అసలు ఏంట్రా వీడు, ఎవ్వడి మాట వినడా?
వింటాడు, వాళ్ళ నాన్న మాట వింటాడు.
ఏ ఢచ్చర్ యదవాన కొడుక, దెబ్బలు తిని పడిపోయాయంట్రా? డబ్బులు తీసుకుని కమిట్ అయ్యావు కదరా. లే లే, నా పరువు అంతా తీసేస్తున్నావు, నాకు చెడు పుట్టావు కదరా. వెళ్ళు కొట్టు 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 చెత్తన కొడుక.
ఏంటన్నా చచ్చి కూడా చంపుతున్నావు? రే హోల్డర్ రే, ఇప్పుడు మిమ్మల్ని కొట్టకపోతే ఇక్కడ ఆత్మ శాంతించలేదురా. హోల్డ్ ఆన్, వస్తున్నా ఆగండి రే.
చచ్చిపోయాడు కానీ కనపడుతూ ఉంటాడా
ఆయన చెప్తుంటాడు. మరి
ఇంత కన్ఫ్యూజన్ నాకు లైఫ్లో ఎప్పుడూ లేదురా. ఏమిట్రా, ఎవడ్రా వాడు?
ఎవడి గురించైనా కనుక్కునే కొద్దీ ఒక క్లారిటీ వస్తుంది, కానీ వీడి గురించి కనుక్కుంటే కన్ఫ్యూజన్ వస్తుంది. ఈ నాలుగు వందల గుమ్మాల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అర్థమవుతాడు వాడు. వాడే రూల్స్ రాసుకుంటాడు, వాడే బ్రేక్ చేసుకుంటాడు.
అచ్చబా, ఇప్పుడు ఎక్కడున్నాడు? ఒక్కసారి నేను వాడిని కలవాలి అంతే.
ఏమో సార్, సంవత్సరం నుంచి వాడు ఇక్కడ కనబట్టలేదు. వాడు ఇప్పుడు ఏదో కొత్త క్యారెక్టర్లో ఉండే ఉంటాడు. ప్రపంచంలో ప్రతి వాడికి ఒక క్యారెక్టర్ ఉంటుంది. అసలు క్యారెక్టర్ అంటూ లేనోడికి ఒక క్యారెక్టర్ అంటూ ఉంటే అదే ఆడి క్యారెక్టర్.
ఏంటేంటేంటి ఏమన్నా?
మీరు మళ్ళీ నన్ను అడిగి నన్ను కన్ఫ్యూజ్ చేయకండి సార్.
సార్
ఒక్క విషయం చెప్తాను సార్, వాడు పని చేసుకోవడం కోసం ఎన్ని రంగులు మార్చడానికైనా వాడు సిద్ధం. వాడికి వాళ్ళ నాన్న పెట్టిన పేరు టోనీ, వాడికి కరెక్ట్ పేరు.
బండి తీయండి రా.
ఏంటి సార్, వాడు మీకు కరెక్ట్ కదా?
ఆ కరెక్టే, మేమే వాడికి కరెక్ట్ కాదు. ఏదో మేము చోటామోటా మర్డర్లు దందాలు చేసుకునే వాళ్ళమా? బాయ్ కోసం ఇంకొకరిని వెతుకుంటాం. ఓకే రే పదండ్రా, బాయ్కి ఫోన్ చేద్దాం.
ఏరా టోనీ, ఎక్కడున్నావురా?
आज कश्मीर में
కాశ్మీర్లో తీవ్రవాద క్యాంపుల మీద ఆర్మీ దళాలు ఈ రోజు చేసిన దాడిలో ఇండియన్ ముజాహిదీన్ నాయకుడు యాసిర్ మొహమ్మద్ ఆర్మీ దళాలకు పట్టుబడ్డాడు. ఇది జరిగిన కొన్ని గంటల్లోనే ఉగ్రవాదులు కాశ్మీర్కి వచ్చిన టూరిస్టులను కిడ్నాప్ చేసి యాసిర్ మొహమ్మద్ ని విడిచిపెట్టాలని, లేకపోతే అందరినీ హతమారుస్తామని హెచ్చరించారు.
चार आदमियों को लेके आओ।
I don't do anything something wrong.
चारों को खत्म कर दो। ఏ మేజర్, జల్దీ డిసిషన్ తీసుకొని మా నాయకుడిని వదిలిపెట్టు, లేకపోతే ప్రతి పది నిమిషాలకి ఒక్కొక్క బాడీని పంపిస్తా.
ఓయ్ కొనబే,
మీరెవరు?
ఓ ఆడ తెలుగా?
మీరు?
నేను మగ తెలుగులే.
ఆహా.
మనల్ని కూడా చంపేస్తారంటారా?
డౌటా?
పోనీలే, చచ్చిపోయే ముందు మనసు విప్పి మాట్లాడుకోవడానికి ఒక మనిషి దొరికాడు.
ఇంతకీ ఏ ఊరు నీది?
హైదరాబాద్. మీది?
ముంబై. ఏ ఊరైతే ఉందిలే, చావడానికి కాశ్మీర్కి వచ్చినట్టయింది.
నేను చావడానికి రాలేదండి, చూడ్డానికి వచ్చాను. అయ్యో, ఇదంతా నా కర్మ కర్మరా బాబు. ఢిల్లీలో ఫ్యాషన్ షో చూద్దామని వచ్చాను. చిత్ర ఎంత చెప్పినా వినకుండా కాశ్మీర్ తీసుకొచ్చాను. అదేమో హోటల్ రూమ్లో ఉండిపోయింది. నేను మంచు మంచు అని ఊపుకుంటూ బయటకు వచ్చాను, ఇలా ఇరుక్కుపోయాను. కాశ్మీర్లో మంచు తప్ప మంచి లేదండి. ఇంకెంతసేపట్లో చంపేస్తారండి?
ఇందాక దస్ అన్నాడు, ఇప్పుడు అది పాంచైంది.
ఐదు నిమిషాల్లో పోతున్నామా? లైఫ్ ఐదు నిమిషాల్లో పోవడం ఏంటి? మీకు టెన్షన్ లేదా? పోతున్నామని బాధ లేదా? ఏంటండి అలా సైలెంట్గా ఉన్నారు? ఏం మాట్లాడరేంటి? అవును, మీ ఏజ్ ఎంత?
పాతిక.
పాతిక. అయితే లైఫ్లో అన్నీ చూసేసి ఉంటారు. నేను ఇంకా ఏమీ చూడలేదండి. Just twenty two you know.
అబ్బో చాలా గ్యాప్.
ఎన్ని డ్రీమ్స్ ఉన్నాయండి. పెద్ద ఫ్యాషన్ డిజైనర్ అవుదాం అనుకున్నాను, కట్రీనా కైఫ్కి పర్సనల్ డిజైనర్ అవుదాం అనుకున్నాను, ఢిల్లీలో పానీపూరి తిందాం అనుకున్నాను, చిత్రకి కార్ కొనిద్దాం అనుకున్నాను. ఇవేమీ తీరకుండానే పోతున్నాను. అయ్యో, అంతా నేనే మాట్లాడుతున్నాను. మీరు కూడా కొంచెం ఒకటో రెండో మాట్లాడండి,
ఏంటి
ఏదో ఒకటి మాట్లాడండి, నాకు ధైర్యంగా ఉంటుంది. మీరు కొంచెం ఇటు సైడ్ తిరగండి, మీ డ్రీమ్స్ గురించి చెప్పండి.
డ్రీమ్సా? నాకు అలాంటివేమీ లేవు.
డ్రీమ్స్ లేకపోవడం ఏంటి? మీరు టెన్షన్ పడుతున్నారు. చచ్చిపోయే ముందు షేర్ చేసుకోవచ్చు కదా.
నిజమేలే, సడన్గా పోతే డ్రీమ్స్ అంటూ ఏం లేవు, కానీ ఓ ఫీలింగ్ ఉంది. లైఫ్లో ఓ గర్ల్ ఫ్రెండ్, చిన్న రొమాన్స్, ఫస్ట్ కిస్, ఇవేవి లేకుండా పోతే ఛ, ఎందుకులే, రాసి పెట్టి ఉండాలండి.